హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది.
రెండు మనసుల కలయిక పద్దెనిమిదవ భాగం. ఒకరోజు అజయ్ స్కూల్లో రౌండ్స్ వేస్తూ ఉంటాడు. అక్కడ అంశు ఆడుతుంటే గమనిస్తాడు. వెంటనే ఏదో గుర్తొచ్చినట్టు రమ్మని పిలుస్తాడు. ఏంటి అంకుల్? ఏం చేస్తున్నావు అంశు? ఏం లేదు అంకుల్, ఆడుకుంటున్నాను. సరే ఇట్రా కాసేపు నీతో మాట్లాడాలి. సరే అంకుల్. అలా ఇద్దరూ ఆ పక్కకెళ్ళి కూర్చుంటారు. అంకుల్ ముందు నేను ఒక మాట చెప్పనా? చెప్పు అంశు. అంకుల్ నాకెందుకో మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినట్లు లేదు అంకుల్. మీరు నాకు చాలా తెలిసిన వాళ్ళలా, చాలా దగ్గర వాళ్ళలా అనిపిస్తున్నారు. ఎందుకని? అవునా, మీ మమ్మీ డాడీ ఎలా ఫ్రెండ్సో నేను కూడా వాళ్ళతోనే కలిసి చదువుకున్నారా, అందుకని నీకు అలా అనిపించిందేమో. నిజమా అంకుల్? మా మమ్మీ కానీ డాడీ కానీ ఎప్పుడూ ఈ మాట చెప్పలేదే. అజయ్ మనసులో, వాళ్ళెందుకు చెప్తారా, చెప్తే చిన్నవాడివైనా నీ ముందు కూడా చెడ్డగా తయారవుతారుగా. అది సరే కానీ అంశు, నువ్వేంటి మీ డాడీని ఫ్రెండ్ అని పిలుస్తున్నావు? నిన్న విన్నాను నేను. ఓ అదా అంకుల్, నాకెందుకో మా డాడీని డాడీ అని పిలవాలనిపించదు. ఎవరికైనా చెప్పేటప్పుడు మాత్రమే డాడీ అంటాను, ఫ్రెండ్ అనే పిలుస్తాను. చిన్నప్పటి నుండి మమ్మీ డాడీ కూడా ఫ్రెండ్సే కదా, అందుకే ఏమో నాకు ఫ్రెండ్లానే అనిపిస్తాడు మా డాడీ ఫస్ట్ నుంచి. అవునా, మరి మీ మమ్మీ ఏమనదా? ఏమనదు అంకుల్. ఇంకా మీ మమ్మీ డాడీ గురించి చెప్పు, ఎలా ఉంటారు ఇంట్లో నీతో? ఏముంది అంకుల్, మా మమ్మీ నన్ను స్కూల్లో వదిలిపెట్టి రాగానే రోజు ఆఫీస్కి వెళ్తుంది, ఎప్పుడూ పనిచేస్తుంది, ఏదైనా ఖాళీ దొరికినా ఏదో ఒక పని చేస్తుంది. నేను అడిగితే డబ్బులు కావాలి కదా నాన్న అంటుంది. అంశుకి అలా చెప్పగానే అజయ్కి కొంచెం జాలేస్తుంది. కానీ వెంటనే మామూలుగా అయిపోతాడు. అదేంటి మీ డాడీ మంచి జాబ్ చేస్తూ ఉంటారు కదా? ఏమో అంకుల్ నాకు తెలీదు, మా డాడీ వీక్లీ వన్సే వస్తారు, ఎప్పుడైనా కుదరకపోతే టూ వీక్స్కి ఒకసారి మాత్రమే వస్తారు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఆట పట్టిస్తూ ఉంటారు, మీ అమ్మ నాన్న ఇంట్లో కలిసి ఉండరు అని. నాకు చాలా బాధేస్తుంది, కానీ ఏం చేయగలను? అజయ్ మనసులో, అదేంటి ఇష్టపడి మరీ వెళ్ళిపోయింది కదా, వేరుగా ఉండడం ఏంటి, అసలు ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో స్కూల్ ఫీజు కట్టడానికని స్కూల్కి వస్తుంది జాను. స్కూల్ ఫీజు కట్టేసి అంశు కోసం క్లాస్కి వెళ్తే తను అక్కడ లేడు అని చెప్తారు. ఎక్కడున్నాడో అని చూస్తూ ఉంటే అజయ్ పక్కన కనిపిస్తాడు. గబగబా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. మమ్మీ అని అంటూ గట్టిగా పిలుస్తాడు అంశు. అజయ్ ఒక్కసారిగా అటు చూస్తాడు. ఎదురుగా ఉంటుంది జాను. తనను చూడగానే కోపం వస్తుంది అజయ్కి. అంశు, క్లాస్కి వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నావు? అంకుల్ మాట్లాడాలంటే వచ్చాను మమ్మీ. జాను అజయ్ వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడే అంత అర్జెంటుగా ఏం మాట్లాడాలంట? మమ్మీ, అంకుల్ కూడా మీ క్లాస్ అంట కదా? అవును.
అని కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంది. అజయ్, గతంలో ఏదో జరిగిపోయింది వదిలేయ్. నీకేదైనా కోపం ఉంటే నన్ను తిట్టు, కావాలంటే కొట్టు, నేను పడతాను. అంతేకాని నా బిడ్డ మనసుని కల్మషం చేయకు ప్లీజ్. ఏయ్, నేను తిట్టే కొట్టే అవసరం నాకేముంది? అసలు నువ్వెవరు నేను తిడతాను? వాడు నీ కొడుకు అని తెలిస్తే నేను అసలు మాట్లాడేవాడిని కాదు. కానీ అంతకుముందే వాడు నాకు నచ్చాడు, అందుకే మాట్లాడుతున్నాను. ఇక వెళ్ళు అంటాడు. అంశు అక్కడ జరుగుతుంది ఏమీ అర్థం కాదు. ఏమైంది మమ్మీ, నిన్ను చూడంగానే అంకుల్ ఎప్పుడు ఎందుకు అలా కోపంగా వెళ్ళిపోతారు? అదేం లేదులే నాన్న, అంకుల్కి హెల్త్ బాగాలేదులే, అందుకని అలా ఉన్నారు. క్లాస్కి వెళ్ళు. సరే మమ్మీ, బాయ్. జానును చూసినప్పుడల్లా అజయ్కి మనసు ఏదోలా అయిపోతుంది. అందుకే ఆ స్కూల్ వదిలేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఈసారి కూడానే అలాగే వెళ్ళిపోయాడు. మూడు బాగాలేదని పార్కుకి వెళ్ళాడు. అక్కడ ఒక బెంచ్ మీద కూర్చొని పిల్లలు ఆడుతుంటే చూస్తూ ఉన్నాడు. అంతలో ఒక చిన్న పాప సడన్గా కింద పడి ఏడుస్తూ ఉంటుంది. అజయ్ గబగబా ఆ చిన్న పాప దగ్గరికి వెళ్ళి ఏమైందిరా అని బుజ్జగిస్తూ ఉంటాడు. అంతలోకి వాళ్ళ డాడీ వస్తారు. అరెరే ఏమైంది చిన్ను, పడిపోయావా అని కంగారుగా అంటాడు. అజయ్ వాళ్ళ డాడీ వైపు అలానే చూస్తూ ఉంటాడు. వాళ్ళ డాడీ కూడా thanks అండి అని చెప్పబోతూ అజయ్ని చూస్తాడు. అజయ్ ఒక్కసారిగా అరుణ్ నువ్వా అంటాడు. ఓ అజయ్ నువ్వా, thank you so much. పర్లేదు కానీ నువ్వేంటిలా, తిను నీ పాపనా? ఆ అవును అజయ్. సరే పాపకు దెబ్బ తగిలింది కదా, హాస్పిటల్కి వెళ్ళాలి అని గబగబా వెళ్ళిపోతుంటాడు. ఆగు అని పిలిచినా ఆగడు. అదేంటి అరుణ్ ఇక్కడ ఉన్నాడు హైదరాబాద్లో, ఈ పాప ఎవరు? అంశు నాకెప్పుడు చెప్పలేదే తనకు చెల్లి ఉందని. అయినా అరుణ్ ఎందుకంత టెన్షన్గా ఉన్నాడు, ఏమైంది అనుకుంటూ ఉండగా అరుణ్ పాపని బైక్ మీద కూర్చోబెట్టుకుంటాడు. వెనక ఒక లేడీ ఎక్కుతుంది. బైక్ మీద ఆమె స్కార్ఫ్ కట్టుకొని ఉంటుంది. ఇక్కడ అజయ్ ఆమెను చూసి అదేంటి ఎవరు ఆమె, తను జానులాగా లేదు కదా, జాను అయితే స్కార్ఫ్లో ఉన్నా నేను గుర్తుపట్టగలను, తను ఖచ్చితంగా జాను అయితే కాదు, మరెవరు తను, అసలు ఏమవుతుంది, అరుణ్ ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నాడు, ఏమై ఏమైందో తెలుసుకోవాలి అనుకుని వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తాడు. అరుణ్ వాళ్ళు ఒక ఇంటికి దగ్గర ఆగి లోపలికి వెళ్తారు. అజయ్ కిటికీలోండి చూస్తూ ఉంటారు. లోపల అమ్మాయి స్కార్ఫ్ తీస్తుంది. అజయ్ తనని చూడగానే షాక్ అవుతాడు. తను ఎవరో కాదు, స్రవంతి. అదేంటి స్రవంతి అనుకుంటాడు. ఇంతలో ఆ పాప వచ్చి మమ్మీ నాకు బాగా నిద్ర వస్తుంది మమ్మీ అంటుంది. ఆగు చిన్ను, మీ డాడీ నిద్ర పుచ్చా పుచ్చుతారులే, అంతలోకి నీకు పాలు తీసుకొస్తాను అని లోపలికి వెళ్తుంది. అజయ్కి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అదేంటి అరుణ్ స్రవంతి మా మ్యారేజ్ చేసుకున్నారా, మరి జాను, అసలు అరుణ్ ఏం చేస్తున్నాడు, జానుని మోసం చేస్తున్నాడా అనుకొని గట్టిగా డోర్ కొడతాడు. అరుణ్ వచ్చి డోర్ తీస్తాడు. డోర్ తీయడంతో అరుణ్ని బాగా కొడతాడు అజయ్. అరుణ్కి బ్లడ్ కూడా వస్తుంది. అంతలో స్రవంతి కూడా వస్తుంది. తను ఎంత ఆపినా ఆగడు. అరుణ్ ఏంటి ఈ పిచ్చి వేషాలు, పెళ్లి కావాల్సిన అమ్మాయిని పెళ్లి టైంలో ప్రేమ అని చెప్పి తీసుకుపోయావు, తనని పెళ్లి చేసుకుని బిడ్డను కూడా కన్నావు, ఇక్కడ మళ్ళీ స్రవంతిని చేసుకుని బిడ్డను కన్నావు, జానును మోసం చేస్తే ఊరుకోను అరుణ్, అది పిచ్చిది, నిన్ను నమ్ముకొని వచ్చింది అని అరుస్తూ ఉంటాడు.
ప్లీజ్ అజయ్, నేను చెప్పేది ఒకసారి విను. ఏం చెప్తావు? నువ్వు అక్కడ ఒక ఫ్యామిలీ, ఇక్కడ ఒక ఫ్యామిలీ పెట్టి మెయింటైన్ చేస్తున్నావా? స్రవంతి, నీకు అసలు విషయం తెలుసు కదా, మరి ఏంటిది? ఓహో, అరుణ్ మీద చంపుకోలేక ఇద్దరు కలిసి దాన్ని మోసం చేస్తున్నారా? జానుకెవరు లేరు అనుకోవద్దు, వాళ్ళు వాళ్ళు పట్టించుకోకపోయినా నేనున్నాను. అలా అజయ్ ఏది పడితే అది తిడుతూ ఉంటాడు. అంతలో ఆ చిన్న పాప ఏడుస్తూ ఉంటుంది. అరుణ్కి బాగా కోపం వస్తుంది. పక్కన పాప ఉంది అని కూడా చూడకుండా ఎలా పడితే అలా చేస్తున్నావేంటి అజయ్ అని అరుస్తాడు. స్రవంతి తనను లోపలికి తీసుకెళ్ళు అంటాడు. తను పాపను తీ లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది. కూర్చో అజయ్, నాకేమీ మర్యాదలొద్దు, అసలు ఏం జరిగిందో చెప్తాను అజయ్, శాంతంగా విను. ఈలోపు స్రవంతి కూడా బయటకు వస్తుంది. అరుణ్ ఇలా చెప్తూ ఉంటాడు. అజయ్, మీ పెళ్ళి నిశ్చయం అయ్యాక జాను నాకు ఒకరోజు చాలా సంతోషంగా ఫోన్ చేసింది. అరుణ్, నేను అజయ్ని ఇష్టపడ్డా అని మొదటే చెప్పా కదా, ఇప్పుడు మా పెళ్ళి నిశ్చయమైంది. నాకు చాలా హ్యాపీగా ఉంది అరుణ్. అజయ్ లైఫ్లో నేను జీవితాంతం ఉండబోతున్నాను అని అరుణ్ నాతో సంతోషంగా మాట్లాడింది. కానీ నీ పెళ్ళికి ఒక రెండు మూడు నెలల ముందు అనుకుంటా, నేను ఒకరోజు జానుని కలవడానికి వెళ్ళినప్పుడు తను చాలా దిగులుగా టెన్షన్గా ఉంది. ఏమైంది జాను అంటే ఏమీ మాట్లాడలేదు. నేను కూడా అంతగా పట్టించుకోలేదు. కరెక్ట్గా తెల్లారి మీ పెళ్ళి అనగా తను నన్ను మాట్లాడని ఇంటికి బయటకు తీసుకొచ్చింది. అరుణ్ నీతో మాట్లాడాలి. ఏంటి జాను? ఒకసారి బయటికి రా. సరే అని బయటకు వచ్చాను. ఇప్పుడు చెప్పు అరుణ్, నువ్వు నా కోసం ఏమైనా చేస్తావా? నేను నీ ఫ్రెండ్నే కదా. అలా అంటావేంటి జాను, నీకోసం నా ప్రాణం ఇమ్మన్నా ఇస్తాను. నువ్వు నాకున్న బెస్ట్ ఫ్రెండ్వి జాను. తను అప్పుడు తన ఒక తన చేతిలో ఒక లెటర్ తీసి చూపిస్తుంది. అది తను వెళ్ళిపోయాక మీరు చదివిన లెటర్. అది చూసి నేను షాక్ అయ్యాను. జాను, అల్లరికి ఇది టైం కాదు, పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు. జాను ఏడుస్తూ ఉంటుంది. అరే జాను, ఏమైంది? అరుణ్ ప్లీజ్, నా పరిస్థితి అర్థం చేసుకో. ఈ లెటర్ మీద నువ్వు కూడా సంతకం పెట్టు. నువ్వు రేపటి తర్వాత ఒక రెండు మూడు నెలలు ఎవరికీ కనిపించకుండా ఎటైనా వెళ్ళు. ఒకవేళ నువ్వు ఒప్పుకోలేదంటే నాకు చావే గతి. నా సంగతి తెలుసు కదా, నేను అన్నమాట ఖచ్చితంగా చేస్తాను. జాను, ఏమైంది అసలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పు, నేను సాల్వ్ చేస్తాను. అదంతా నాకు తెలీదు, నువ్వు సంతకం పెట్టు. రెండు నెలలు ఎవరికీ కనిపించకుండా వెళ్ళు. అజయ్ కూడా ఏ మాట చెప్పొద్దు. ఒకవేళ ఏ పరిస్థితిలోనైనా మన వాళ్ళు ఎవరైనా కనపడితే ఈ లెటర్లో ఉన్నది నిజమే అని చెప్పు ప్లీజ్. ఆ తర్వాత పెళ్లి ముహూర్తం టైంకి ఆ లెటర్ అక్కడ పెట్టి నేను తను బయటికి వచ్చేసాం. కొంత దూరం వెళ్ళాక అరుణ్, ఇక్కడితో నన్ను వదిలే, నువ్వు అటువైపు వెళ్ళు, నా దారి నా ఇటు అంది. నా కోసం ఇంత రిస్క్ చేసి నన్ను కాపాడావు, నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అరుణ్. పిచ్చిదానా, ఏం మాట్లాడుతున్నావు? సరే, నీ ప్రాబ్లం ఏదో నీకుంది, వదిలే. ఒక్కదానివి ఎలా వెళ్తావు? నేను నీకెప్పుడూ తోడుగా ఉంటాను. ప్లీజ్ నేను చెప్పేది విను, నన్ను విసిగించకు. తను అలా మాట్లాడుతూ ఉండగానే నా వెనక నుంచి ఎవరో బలంగా తల మీద కొట్టారు. నేను అక్కడే పడిపోయాను. ఆ తర్వాత నేను ఒక వారం రోజులు కళ్ళు తెరిచాను. హాస్పిటల్లో ఉన్నానని అర్థమైంది. నా పక్కన ఎవరూ లేరు. అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఎవరో మిమ్మల్ని అడ్మిట్ చేసి డబ్బు కట్టి వెళ్ళిపోయారు అన్నారు. ఆ తర్వాత నేను జాను కోసం ఎక్కడెక్కడో వెతికాను, ఎక్కడా కనిపించలేదు. తను ఏమైందో అర్థం కాలేదు. మీకెవరికి తెలియకుండా మీ గురించి కూడా తెలుసుకున్నాను. పెళ్ళి ఆగిపోయిందని నువ్వు అదే నిజమని అనుకున్నావు.
జాను నాతో ఒక మాట అంది. నువ్వు నా ముందు చెప్పకపోయినా సరే, నేను నీ ముందు లేకపోయినా సరే, ఈ విషయం గురించి నువ్వు వాళ్ళతో చెప్పావు అంటే అది నాకు తెలిసిపోతుంది. అప్పుడు నేను ఎక్కడున్నా ఖచ్చితంగా చచ్చిపోతాను అంటుంది. అది గుర్తొచ్చి నాకు భయం వేసింది. అందుకే నీతో ఏమీ చెప్పలేదు. ఓ రెండు మూడు నెలలు నేను ఎక్కడెక్కడో తిరిగి చివరికి స్రవంతి దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్పాను. జాను నాతో అరుణ్, ఆ తర్వాత నీ లైఫ్ నువ్వు చూసుకో. స్రవంతి చాలా మంచిది, తనని వదిలిపెట్టకు. మన గురించి అపార్థం చేసుకుంటుందేమో తనకు నచ్చజెప్పు అని చెప్పింది. స్రవంతి కూడా మంచి మనసుతో అర్థం చేసుకుంది. మేమిద్దరం పెళ్లి చేసుకున్నాము. ఆ తర్వాత పని మీద నేను ఇప్పుడు జాను ఉంటున్న ఊరికి వెళ్తే ఒకరోజు హోటల్లో హఠ అకస్మాత్తుగా కనిపించింది. నేను తనని ఫాలో అవుతూ వాళ్ళ ఇంటి దాకా వెళ్ళాను. నేను వెంటనే లోపలికి వెళ్ళాను. జాను నన్ను చూసి మొదట చాలా ఆశ్చర్యపోయింది. నన్ను పట్టుకొని బాగా ఏడ్చింది. అరుణ్, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, ఎలా ఉన్నావు? నువ్వే నా జాను, ఏంటి ఇలా మారిపోయావు అస్సలు? ఇక్కడ ఎందుకుంటున్నావు? ఈ బాబు ఎవరు? ప్లీజ్ ఆపు అరుణ్, నన్ను ఇంకేం అడగద్దు. అప్పుడు చెప్పిన మాటనే ఇప్పుడు చెప్తున్నాను. నువ్వు నన్ను ఏ విషయాలు అడగద్దు. ఈ బాబు గురించి కూడా అడగద్దు. నేనేమి చెప్పలేను. జాను, అజయ్ గురించి ఆలోచించావా? తను అది నిజం అనుకుని నిన్ను అపార్థం చేసుకుంటున్నాడు. నాకు తెలుసు అరుణ్. మరి తెలిసి ఎలా? అసలు ఏమైందో చెప్పు జాను. జాను మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఓకే, నీ ఇష్టం జాను, నీ సంగతి నాకు తెలుసు కానీ వదిలేయ్. ఇప్పటి నుండి నేనున్నానని గుర్తుపెట్టుకో. మీరిద్దరు నాతో పాటు రండి, మా ఇంటికి వెళ్దాం. స్రవంతి కూడా నిన్ను బాగా చూసుకుంటుంది. లేదు, నేను రాను, ఇక్కడే ఉంటాను. జాను ప్లీజ్, ఇప్పటికైనా నా మాట విను. లేదు అరుణ్, నా వల్ల కాదు. నువ్వు నన్ను ఇంకా ఫోర్స్ చేయకు. నువ్వు ఫోర్స్ చేసావంటే నేను మళ్ళీ కనిపించకుండా వెళ్ళిపోతాను. సరే, కనీసం నేను నిన్ను చూడ్డానికైనా వస్తూ ఉంటాను. ఇవేమీ వద్దు అరుణ్. నోరు మూయ్ జాను. ఇంకొక మాట మాట్లాడావంటే నేనే నిన్ను చంపేస్తాను, జాగ్రత్త. అప్పటి నుండి నాకు కుదిరినప్పుడల్లా వెళ్ళి వస్తూ ఉన్నాను. నేను డబ్బులు ఇచ్చినా కానీ తీసుకోదు. జాను కుటుంబాన్ని పోషించడానికి చాలా అంటే చాలా కష్టపడుతుంది. సంవత్సరం క్రితమే కలిసాం మేము. అంశుకి అప్పుడప్పుడే మాటలు వస్తున్నాయి. నేను అలా అలా వస్తూ ఉండడంతో చుట్టుపక్కల వాళ్ళు కూడా చూస్తూనే ఉన్నారు. అలా అంశు ఒకరోజు మమ్మీ ఈయనే కదా డాడీ అన్నారు. జాను నేను షాక్ అయిపోయాం. అంతలో ఆ ఇంట్లో ఉన్న బామ్మగారు వచ్చి, అరే అలా అడుగుతున్నావేంట్రా, మీ డాడీ ఈయనే, మరి ఇన్ని రోజుల నుంచి ఇలా వస్తూ పోతూ ఉంటే డాడీ కాక ఇంకేమవుతారు అంటుంది. అప్పుడు అంశు నాకు కూడా డాడీ ఉన్నాడు డాడీ ఉన్నాడు సంతోషంగా ఎగురుతాడు. నాకేం మాట్లాడాలో అర్థం కాదు. అంశు ఇప్పటిదాకా మా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఏడిపించారు, నీకు డాడీ లేరు అని, మా డాడీ ఉన్నారని నేను అందరికీ చెప్తాను అని సంతోషంగా పోయాడు. ఆ పసివాడి కోసం, పెద్దదైనా ఇంకా పసిపిల్లలుగానే చేస్తున్న జాను కోసం ఇలా చేస్తున్నాను. ఇది జరిగింది అజయ్. అంశు ఎవరో నాకు తెలీదు. చాలాసార్లు అడగడానికి ట్రై చేశాను, కానీ జాను అస్సలు నోరు మెదపలేదు. ఇది నిజం, నువ్వు నమ్మితే నమ్ము, లేకుంటే లేదు, తర్వాత నీ ఇష్టం. అరుణ్ చెప్పిందంతా విన్నాక అజయ్కి ఏమీ అర్థం కాదు. మాట్లాడకుండా లేచి వెళ్ళిపోతాడు. స్రవంతి ఆపబోతుంది, ఆగు అజయ్ అని. కానీ అరుణ్ వద్దు స్రవంతి, అజయ్ నాపకు. ఐదేళ్లుగా ఎంత నరకం అనుభవిస్తున్నాడు వాడు, వెళ్ళని.
అజయ్ అలా రూమ్లో పడుకొని ఆలోచిస్తూనే ఉన్నాడు. చివరికి ఒక నిశ్చయానికి వచ్చాడు. ఎలా అయినా ఏం జరిగిందో తెలుసుకోవాలి అని, జాను ఎందుకు వెళ్ళిపోయిందో అని, అంశు ఎవరో అని, జానుకు వేరే వాడితో పెళ్ళయిందా, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుని మళ్ళీ బయలుదేరాడు. స్కూల్కి వెళ్ళి అంశు రికార్డ్స్ అన్నీ చెక్ చేశాడు. దానిలో ఒక ఆశ్చర్యకరమైన విషయం బయటపడుతుంది. అది చూసి ఫస్ట్ అజయ్కి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాదు. అందులో అంశు ఫాదర్ పేరు అజయ్ అని వ్రాసి ఉంది. అజయ్కి ఏమీ అర్థం కాదు. కానీ అంశు ఫాదర్ అతనే అని చాలా ఆనందం వేస్తుంది. తను మనసులో, నేను అంశుని చూడగానే ఎందుకో నాకు బాగా దగ్గరి వాడిలా అనిపించింది. తను నా కొడుకు కాబట్టే అలా అయిందనుకుంటాడు. కానీ ఇది ఎలా సాధ్యం? How is it possible? ఒకవేళ అంశు వాళ్ళ నాన్న పేరు కూడా అజయ్ అయి ఉంటుందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం జాను దగ్గరే ఉంది అని చెప్పి జాను ఇంటికి బయలుదేరతాడు. అజయ్ ఇంటికి వచ్చేసరికి జాను ఇంట్లో స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. అజయ్ జానుని అలా చూడగానే భయపడిపోతాడు. జానుని ఎంత లేపినా లేవదు. అలానే తనని ఎత్తుకెళ్ళి వెళ్ళి కారులో కూర్చోబెట్టుకొని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి జానుని చెక్ చేసి ఇంజెక్షన్ చేసి వెళ్తుంది. అజయ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అడుగుతాడు. మీరు తనకేమవుతారు అంటాడు. హస్బెండ్ అంటూ హస్బెండా అంటారు ఆ డాక్టర్. అజయ్ ఏమీ మాట్లాడు. అప్పుడు ఆ డాక్టర్ అంటుంది, మిస్టర్, మిమ్మల్ని చూస్తుంటే తనకు హస్బెండ్లానే కనిపిస్తున్నారు. కానీ మీ మధ్య ఏవో గొడవలు ఉన్నట్లున్నాయి. కానీ అదంతా తర్వాత విషయం. మీరు తన హెల్త్ పట్టించుకోవాలి కదా. తను వన్ వీక్ నుంచి అసలు ఏమీ తినడం లేదనుకుంటా. చాలా నీరసంగా ఉంది. కనీసం ఇప్పటి నుండైనా దగ్గరుండి చూసుకుంటే మంచిది అని అంటుంది. Thank you doctor అని చెప్పి జాను దగ్గరికి వెళ్తాడు. అప్పుడు జానుని గమనిస్తాడు అజయ్. కాళ్లకు మెట్టలుండవు, మెడలో మంగళసూత్రం ఉండదు. నువ్వైతే పెళ్లి చేసుకోలేదని నాకు అర్థమవుతుంది జాను. కానీ నీకొచ్చిన సమస్య ఏంటి? నేను కూడా ఇన్నేళ్లలో నీ మీద కోపంతో నువ్వేమైపోవా అని ఆలోచించలేదు. తప్పైపోయింది, నన్ను క్షమించు. అంతలో జానుకి స్పృహ వస్తుంది. తను ఎక్కడ ఉండేది అనేది తనకి అర్థం కాదు. పక్కనే అజయ్ ఉంటాడు. ఏమైంది అని అడుగుతుంది. తమరు తినకుండా మరీ ఆలోచనలతో ఎవరినో ఉద్ధరిద్దాం అనుకుంటున్నారుగా, దాని ఫలితం. అజయ్ ప్లీజ్ జోక్స్ ఆపు. What జోక్సా? నువ్వు జోక్స్ వినే మూడ్లో ఉన్నావేమో కానీ నాకు అసలు జోక్ చేసే మూడే లేదు. Please stop it Ajay. లేకపోతే ఏంటిది జాను, నువ్వు తినకుండా ఏం చేస్తున్నావు? నీ హెల్త్ గురించి నువ్వు పట్టించుకోవా? ఇప్పుడు ఎలా ఉందో టైంకి నేను రాకపోయి ఉంటే ఏమై ఉండేదో తెలుసా? Thank you Ajay అని చెప్పి వెళ్ళిపోబోతుంది. ఆగు, నేను డ్రాప్ చేస్తాను అని తనని తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాడు. అంతలో ఇంటికి స్కూల్ నుండి అంశు వచ్చి ఉంటాడు. ఇంట్లో ఎవరు లేకపోయేసరికి ఏడుస్తూ ఉంటాడు. గబగబా జాను వెళ్ళి ఎత్తుకొని సారీ నాన్న, ఇక్కడే పని ఉండి వెళ్ళాను అంటుంది. అజయ్ వచ్చి అంశుకి చాక్లెట్ ఇవ్వగానే ఏడుపు ఆపేస్తాడు. ముగ్గురు లోపలికి వెళ్తారు. జానుకి చాలా నీరసంగా అనిపించి అలానే సోఫాలో కూర్చునిపోతుంది. అజయ్ కిచెన్లోకి వెళ్ళి పాలు కలిపి ఇస్తాడు. జాము జాను ఏమీ ఆలోచించే స్థితిలో లేదు.
ఆ పాలు తాగేసి అక్కడే నిద్రపోతుంది. తనని అలానే ఎత్తుకెళ్ళి లోపల పడుకోబెడతాడు. పక్కనే కూర్చుంటాడు. ఇంతలో అంశు వచ్చి అంకుల్ మా మమ్మీకి ఏమైంది అని అడుగుతాడు. ఏం లేదు నాన్న, మమ్మీ కొంచెం ఫుడ్ తినడం లేదు, అందుకే నీరసంగా అనిపిస్తుంది. ఓకే అంకుల్, మమ్మీ జాగ్రత్త అని వెళ్ళిపోతాడు. అజయ్ జాను పక్కనే పడుకున్నాడు. మధ్యరాత్రిలో మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా అజయ్ ఉంటాడు. మనసులో అజయ్ ఏంటి ఇక్కడున్నాడు, హో నేను పడుకోగానే ఇక్కడ పడుకోబెట్టి ఇక్కడే ఉండి ఉండి ఉంటాడు అనుకుంటుంది. ఇన్ని ఇయర్స్ తర్వాత ఇంత దగ్గరగా అజయ్ని చూసేసరికి తెలియకుండా తన కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అజయ్ బాగా నిద్రలో ఉంటాడు. అజయ్ చెంప మీద చెయ్యి వేసి నిమురుతూ ఉంటుంది. అజయ్ సడన్గా కళ్ళు తెరుస్తాడు. జానుకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. చెయ్యి తీయబోతుంది. కానీ అజయ్ తన మీద చెయ్యి వేసి అలానే గట్టి పట్టుకొని ఇంకొంచెం దగ్గరికి వస్తాడు. జానుకి ఊపిరి ఆగినంత పని అయిపోతుంది. అజయ్ ఊపిరి జానుకి తగులుతూ ఉంటుంది. జాను ఏదో మాట్లాడకపోతుంటే అజయ్ తన చేత్తో జాను నోటిని మూసేస్తాడు. ప్లీజ్ జాను, ఏమీ మాట్లాడకు, ఇంకా ఇంకా అబద్ధాలు చెప్పకు, నువ్వు ఇంకా నాదానివే, నాకు తెలుసు, నాకు నమ్మకం ఉంది. ఈ ఐదేళ్ళు ఏదో పిచ్చోళ్ళ నీ మీద కోపంతో ఆగిపోయాను, ఏం జరిగిందో తెలుసుకోలేకపోయాను. చెప్పు నువ్వు, నేను నీకు తోడుగా ఉంటాను. ఇప్పటికే నిన్ను మర్చిపోలేక ఐదు సంవత్సరాల నుండి చస్తూ బ్రతుకుతూ ఉన్నాను. ఈ క్షణం ఇక్కడే ఇలాగే ఆగిపోతే బాగుంటుంది జాను అని ఇంకా తనకి దగ్గర దగ్గరగా జరిగి జాను పెదాల్ని తన పెదాలతో కలుపుతాడు. ఈ ఐదేళ్ళ ఎడబాటును అంతా ఒక్క ముద్దులో చెప్పేస్తాడు అజయ్. జాను కూడా ఏమీ మాట్లాడకుండా అతని ప్రేమలో కరిగిపోతూ ఉంటుంది. ఇంకా పరిస్థితి చేయి దాటిపోతుందని తెలిసి జాను ఒక్కసారిగా అజయ్ని తోసేస్తూ ఏడుస్తూ బయటకు పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. అజయ్ కూడా తన వెనకాలే వెళ్తాడు. జాను ఏమైంది? ఏంటి అజయ్ నువ్వు చేసిన పని? నేను ఇంకొకరి భార్యనని తెలిసి కూడా అని అనడంతోనే జాను చెంప చెల్లుమంటుంది. అజయ్ జాను భుజాన్ని గట్టిగా పట్టుకొని నోరు మూయి జాను, ఇంకోసారి ఆ మాట అంటే నేను ఊరుకోను. నువ్వు నాదానివి, ఎప్పటికీ నాదానివే. ఏంటి ఇంకొకటి భార్యవా? ఎవరు నీ భర్త? అరుణా? అరుణ్ నీ భర్త అయితే స్రవంతి ఎవరు? వాళ్లకు పుట్టిన పాప ఎవరు? జాను షాక్తో అలానే చూస్తుండిపోతుంది. మరీ అంత షాక్ అవ్వకు, నాకంతా తెలుసు. అరుణ్ అంతా చెప్పాడు. ఇంకా ఎంతకాలం ఇలా మోసం చేస్తావు? నాకు పెళ్ళయిందన్నాను కానీ అరుణ్ నా భర్త అన్నానా? కాదుగా, ఏదో టైంలో తప్పించుకోవడానికి అలా చెప్పాను. నాకు వేరే వాళ్ళతో పెళ్ళయింది. జాను ఇంకొక మాట మాట్లాడితే నిన్ను చంపి తర్వాత నేను చస్తాను, అర్థమైందా? అంశు కూడా నా కొడుకే, నాకన్నా. ఆ విషయాన్ని నా మనసు ఎప్పుడో గుర్తించింది. అందుకే అంతమంది పిల్లలుండగా నా మనసు ఎప్పుడూ అంశు వైపే లాగేది. వాడిని చూడగానే ఎందుకో నన్ను నేను చూసుకున్న ఫీలింగ్ కలిగేది. నాకు వాడికి ఏదో కనెక్షన్ ఉన్నట్లు అనిపించేది. కానీ నేను అంగీకరించలేకపోయాను.
ఆ దిశగానే ఆలోచించలేదు. అది ఎలా జరిగిందో నాకు తెలియదు. కానీ వాడు మాత్రం నా కొడుకే కానే కాదు. అంశు నీ కొడుకు ఎలా అవుతాడు? మనిద్దరం ఎప్పుడైనా కలిశామా? లేదు కదా. పిచ్చోల్లా మాట్లాడకు అజయ్, నాకు పెళ్ళయింది. పిచ్చోల్లా మాట్లాడుతుంది నేను కాదు జాను, నువ్వు. అంశు నా కొడుకు అని చెప్తున్నాను కదా. ఎలా అంటే మాత్రం నేనేమీ చెప్పలేను. అది నువ్వే చెప్పాలి. సరే, నేను అడిగిన వాటికి సమాధానం చెప్పు. నీకు పెళ్ళైతే ఇంట్లో నీ భర్త ఎక్కడా? నీ కాళ్లకు మెట్టలేవి? మెడలో మంగళసూత్రం ఏది? స్కూల్లో నా పేరు ఎందుకు అంశు ఫాదర్గా రాపించావు? జాను సైలెంట్గా ఉంటుంది. ఎందుకు సైలెంట్గా ఉంటావు? ఇప్పుడు సైలెంట్గా ఉంటే టైం కాదు. చెప్పు. అంశు వాళ్ళ ఫాదర్ పేరు కూడా అజయ్ అని మాత్రం చెప్పకు. ఇంకా ఆడిన అబద్ధాలు చాలు. Ajay please leave me. ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు నిజంగా ఇంకొకరి పెళ్ళానివై ఉంటే నేను నిన్ను కిస్ చేస్తుంటే నువ్వు నన్ను ఎందుకు ఆపలేదు? ఏ అమ్మాయి నన్ను అయినా ఇంతకు ముందు ఎవరిని ఎంత గాఢంగా ప్రేమించినా పెళ్ళి వేరే వారితో అయినా తర్వాత ఇటువంటి పని చేయదు. అలాంటిది నువ్వు ఒప్పుకుంటావా? నేను నమ్మను. ఆ టైంలో నా కళ్ళల్లో ఎంత ప్రేమ నీ మీద కనిపించిందో అదే ప్రేమ నీ కళ్ళల్లో కనిపించింది.